హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. వాళ్ళు నేను rajmachawal చేస్తున్నానండి. ఇది నార్త్ స్టైల్, ఎక్కువగా దీన్ని కుక్ చేసుకుంటారు. ఇది నార్మల్ బీన్సే, రెడ్ బీన్స్ అండి. ఇవి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, కానీ ఇది కూడా బాగానే ఉందండి. ఫస్ట్ తినే వాళ్ళకి కొంచెం మనకి కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటి ఫీల్ అవుతాం, కానీ తర్వాత అలవాటు అయిపోతుంది. దీనికోసం అని చెప్పి ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో 1 స్పూన్ జీలకర్ర, ఇంకా సరిపడా పచ్చిమిరపకాయలు, మీరు కారం ఎంతైతే తింటారో అన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 యాడ్ చేశాను. 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక కప్పుడు ఆనియన్స్ కూడా వేసుకొని, అది ఆనియన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఒక కప్పుడు టమాటా ముక్కలను కూడా వేసుకొని వీటన్నిటిని మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ అవనిచ్చి తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ అవనిచ్చి తర్వాత ఇందులో 1 స్పూన్ జీలకర్ర పౌడర్, 1 స్పూన్ ధనియాల పౌడర్, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ పావు బాజీ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ పావు బాజీ మసాలాలోనే టేస్ట్ అంతా ఉంటుందండి. తర్వాత మనం కుక్కర్లో ఈ రెడ్ బీన్స్ ఉంటాయి కదండి, రాజ్మా, వీటిని ఒక 4 విజిల్స్ రానివ్వాలి. ఈ కుక్కర్లో మనం ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం, కొంచెం సాల్ట్ వేసుకొని 4 విజిల్స్ రానివ్వాలి. వీటిని మనం డైరెక్ట్ ఈ ఉల్లిపాయలు టమాటాలు ఉన్నాయి కదండి, కర్రీ ఉంది కదా, అందులో వేసేసుకొని సిమ్లోనే పెట్టి బాగా కుక్ అవనిచ్చి ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మనం 1 స్పూన్ నెయ్యి వేసుకొని దించేయడమేనండి. అంతేనండి. మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.